హాయ్ అండి, welcome to our channel. ఈరోజు దోసకాయ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక దోసకాయ ముక్కలుగా కట్ చేసుకున్నది, అరకప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు, 7 నుంచి 8 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 10 వెల్లుల్లి రేకలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, 4 స్పూన్లు ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఎండుమిరపకాయలు అనేది మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పల్లీల్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదంటే మనకి పైన కలర్ వచ్చేస్తే లోపల వేగవండి. పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ధనియాలు ఇంకా జీలకర్ర వేసుకోండి. అలాగే వెల్లుల్లి రేకలు కూడా వేసుకోండి. వెల్లుల్లి రేకలను ఒకసారి దంచి వేసుకోండి, లేకపోతే అవి పేలుతాయండి. ఇవి బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత నువ్వులు కూడా వేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నువ్వులు మంచి కలర్ వచ్చిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులోనే ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయలు వేసుకోండి. అలాగే చింతపండు కూడా వేసుకొని ఒక 50% వరకు మగ్గనివ్వండి. దోసకాయ పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక 50% మగ్గితే సరిపోతుంది. దోసకాయ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిరపకాయలు, ఇంకా పల్లీలు, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, జీలకర్ర, ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే చల్లార్చుకున్న దోసకాయలు ఇంకా చింతపండు వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.